హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మన కోమలి టైలరింగ్ సెంటర్లో ఉన్నానండి. మా షాప్ ఒకసారి చూసేయండి. చూసారండి, చిన్న షాప్ అండి. నేను మీకు క్లాసులు స్టార్ట్ చేస్తానని చెప్పాను కదండి, నేను స్టార్ట్ చేస్తున్నానండి. స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ సూది దారంతో హెమ్మింగ్ ఎలా చేసుకోవాలో నేర్పిస్తానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి క్లాసులో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి అదే నేర్పిస్తాను. ఎందుకంటే మనకి ముఖ్యంగా కావాల్సింది హెమ్మింగ్ అండి. బ్లౌజ్ నెక్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి. ఓకేనా, చూసేయండి. మీకు హెమ్మింగ్ చేయడం చూపించడం కోసం ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి. చూడండి, క్లాత్ని తీసుకోవాలండి. ఇదిగోండి, ఒక క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాను అనమాట. స్క్వేర్ ఆకారంలో ఉంటే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఒక సూది దారం తీసుకోవాలి. ఎప్పుడు కూడా మ్యాచింగ్ తీసుకోండి మీరు. నేను వేరేగా తీసుకున్నాను డిఫరెంట్లో, ఎందుకంటే మీకు కొంచెం కుట్టు కనిపిస్తుందని, ఎలా ఉండాలో తెలుస్తుంది కదా. ముడి కూడా ఈ చివర పట్టుకొని ఇలా తిప్పి నీట్గా వేసుకోవాలండి. హెమ్మింగ్కి ఎప్పుడూ కూడా సింగిల్ దారం ఉండాలి ఇలాగా. ఓకేనా, ఇలా రావాలి ముడి నీట్గా. ఇప్పుడు పట్టుకొని డబల్ ఫోల్డ్ చేసుకోండి సమానంగా. వన్ టూ డబల్ ఫోల్డ్ చేసి ఈ ఫింగర్స్తో టైట్గా పట్టుకోవాలి. టైట్గా పట్టుకున్నట్లయితే స్టిచ్చింగ్ అనేది మనకి బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇలా కొంచెం వేసిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ సూది లాస్ట్ దారం నుంచి ఇలా తీస్తే ముడి పడుతుందన్నమాట. ఇలా డాట్లా రావాలన్నమాట. మళ్ళీ ఆ ఫోల్డింగ్ అలా కంటిన్యూ అయిపోద్దండి. మీకు ఫింగర్స్తోనే టైట్గా పట్టుకోవాలి. ఇదిగో ఇలా మాట. అంటే అడుగు క్లాత్ సూది మొనతో తీసుకోవాలి. పై క్లాత్కి కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. అప్పుడు మనకి బ్యాక్ సైడ్ డాట్లా పడుతుందన్నమాట. ఇదిగో ఇలా. అదే మీకు వచ్చినా రాకపోయినా కొంచెం ట్రై చేసేటప్పుడు సేమ్ మ్యాచింగ్ దారం అనుకోండి, ఇందులో కలిసిపోద్ది అన్నమాట. మీకు కొంచెం ప్రాక్టీస్ అయ్యే వరకు యూజ్ అవుతుంది. మళ్ళీ అదే ఫోల్డ్ అలా వేస్తూ కొంచెం స్టిచ్ చేసిన తర్వాత ముడి పెట్టుకోమంటున్నాను, ఎందుకంటే మనం బ్లౌజు నెక్ కానీ శారీ ఫాల్స్ కానీ చేతి కుట్టు వేసేటప్పుడు ఇలాగే వెయ్యాలన్నమాట. అప్పుడు కొంచెం కుట్టిన తర్వాత ముడి పెడితే ఏమవుతుందంటే మనం వాష్ చేసినప్పుడు కానీ ఐరన్ చేసినప్పుడు కానీ ఏదైనా తగులుతూ ఊడిపోతుందండి. ముడి పెడితే కనుక అక్కడి నుంచి అక్కడికే ఊడిపోయి మిగతాది ముడి దగ్గర నుంచి ఉండిపోతుంది అన్నమాట. అప్పుడు మనకు కొంచెం ప్రాబ్లం ఉండదు. ముడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. చూసారా, ఇలా డాట్లా వస్తుంది. వన్ సైడ్ అయిపోయిందండి. మనం హెమ్మింగ్ నేర్చుకునేటప్పుడు ఇలా క్లాత్ తీసి చుట్టూ వేసేసరికి సగం స్టిచ్చింగ్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, దారం జారకుండా అలాగన్నమాట. చాలామందికి ఫస్ట్ టైము సూది పట్టుకోవడమే రాదండి, చాలా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు, జాబ్ చేసిన వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చేవారు అనమాట. ఎందుకంటే నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలండి, నాకు పాప ఉంది, పాపకి మంచి గౌన్లు కుట్టుకోవాలని ఇష్టంగా వచ్చి నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. టూ సైడ్స్ అయిపోయిందండి. థర్డ్ వన్. నేనైతే చేతి కుట్లు వేయడం ఎప్పుడో వదిలేసానండి, ఎందుకంటే మన దగ్గర వర్కర్సే ఉన్నారు, వాళ్ళే చేస్తారు. మీకు చూపించడం కోసం నేను ఇప్పుడు వేస్తున్నాను. చాలామందికి ఇది ఒక్కటి క్లాతే కాదు, మళ్ళీ త్రీ డేస్ కూడా ప్రాక్టీస్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ బేసిక్సే రాకపోతే ఇంకేంటండి కుడతారు వాళ్ళు. కానీ స్టార్టింగ్ వచ్చినప్పుడు త్రీ డేస్ ఎంతైతే ఇబ్బంది పడతారో నా దగ్గర, నెక్స్ట్ నుంచి వాళ్ళకి వర్క్ వచ్చిన తర్వాత ఎంత హ్యాపీ అయిపోతారో. మనం కుట్టిన ఈ క్లాత్ చాలా యూజ్ ఉందండి, ఎలాగో చూపిస్తాను చూసేయండి. ఎందుకంటే మనం కష్టపడి కుట్టిన క్లాత్ కదండి, వేస్ట్గా ఒక దగ్గర పడేయలేము, అలానే మనం బయటికి వాడుకోలేము. కాబట్టి దీని యూజింగ్ ఏంటో నేను చెప్తాను చూసేయండి. మారుది రామాయిటు.
చిన్నపిల్లలకి ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుందండి. తర్వాత స్కూల్కి వెళ్ళిన పిల్లలకి వాటర్ తాగినప్పుడు, నెక్స్ట్ స్నాక్స్ తిన్నప్పుడు ఇలా మూతంతా అంటుకుపోయి వాటర్ది పడిపోతుంటుంది. వాళ్ళు ఎలా తుడుచుకోవాలో తెలియక షర్ట్లతో అట్లతో ఇలా తుడుచుకుంటారు అన్నమాట. అలా కాకుండా మనం ఈ క్లాత్ అనేది ఇక్కడ వీళ్ళకి పెట్టి పంపిస్తే స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆ క్లాత్తో తుడుచుకునేలాగా మనం అలవాటు చేయాలన్నమాట. ఎలా తుడుచుకోవాలంటే ఇలా ఇలా తుడుచుకోనానా అని చెప్తే వాళ్ళకి అలవాటు అయిపోతుంది అన్నమాట. తుడుచుకొని చూపించమ్మా, స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా తుడుచుకుంటావు వాటర్ తాగినప్పుడు, ఓకేనా? అలా యూజ్ అవుతుంది అన్నమాట. అంటే మనం కష్టపడి కుట్టిన క్లాత్ ఇలా యూజ్ అవుతూ ఉంటే మన పిల్లలు వాడుతుంటే వాళ్ళకి సరదా ఉంటుంది. ఎందుకంటే ముందు ముందుకు మీకు ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న మీకు చెప్తూ ఉంటానండి. మా స్టూడెంట్స్ ఎంత సంతోషపడుతూ ఉంటారో అలా మాట. మనం అలా రోజుకు ఒక కలర్ క్లాత్ పెడుతూ ఉంటే వాళ్ళకి సరదాగా ఉంటుంది, మమ్మీ ఏదో చేశారు ఇచ్చారు అని మనకి తుడుచుకున్నప్పటికీ బాగుంటుంది. అది స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఈ క్లాత్ తీసి మొత్తం క్లీన్ చేసి పడేస్తే అయిపోతుందండి. అలా మనకి స్టిచ్చింగ్ నేర్చుకున్నట్లు ఉంటుంది. ఒక నాలుగు క్లాత్లు తయారు చేసుకోవచ్చు. మిషన్ ఉంటే మిషన్ మీద కుట్టేసుకోండి. హెమ్మింగ్ కోసం నేను ఇది కుట్టి దాన్ని యూజ్ఫుల్ చెప్తాను అనమాట. ఓకే అండి, నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you for watching.
For watching.